మున్సిపల్ కార్పొరేషన్లో గతంలో గుర్రాల పార్కు భారీ అవినీతి జరిగిందని గత ఏడాది డిసెంబర్లో కౌన్సిల్లో తీవ్రంగా చర్చ చేయడం జరిగింది. 6 కోట్ల రూపాయలతోటి గుర్రాల పార్కుని అభివృద్ధి చేయాలని కౌన్సిల్ యొక్క అనుమతి తీసుకోకుండా, కౌన్సిల్ దగ్గరికి అసలు ఎటువంటి ఎజెండా కూడా పెట్టకుండా అత్యంత రహస్యంగా ఆనాడున్నటువంటి పాలకవర్గం కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కై దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాని మీద తీవ్రమైన కౌన్సిల్ స్పందించింది. కౌన్సిల్కి తెలియకుండానే 6 కోట్లలో 3 కోట్ల రూపాయలు దొడ్డిదారిన చెల్లించారు. లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఈ చర్యలకు పాల్పడినట్లు ఆ రోజు మేమందరం కూడా గుర్తించడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం ఫ్లోర్ లీడర్లుగా ఉన్నటువంటి పేలా శ్రీనివాసరావు గారు ఇప్పుడు మేయర్గా ఉన్నారు. వారు కూడా ఆ ప్రాజెక్టును రద్దు చేయాలి, అలాగే కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి 3 కోట్ల రూపాయలని తిరిగి వసూలు చేయాలి, కౌన్సిల్ ఆమోదం లేకుండా అక్రమంగా చట్టవిరుద్ధంగా ఆ ప్రాజెక్టును టేకప్ చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కౌన్సిల్లో ఉన్నటువంటి అన్ని పార్టీల యొక్క ఫ్లోర్ లీడర్లతోటి ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆ రోజు కౌన్సిల్ నిర్ణయం చేసింది. YCP మేయర్ గారు మారిపోయారు. ఇప్పుడు తెలుగుదేశం మేయర్ గారు పేలా శ్రీనివాసరావు గారు వచ్చారు. ఏడాది కాలం అయింది. ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినటువంటి అక్రమంగా ఇచ్చిన 3 కోట్ల రూపాయలు తిరిగి రాబట్టలేదు. ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు లేవు. ఫ్లోర్ లీడర్ల కమిటీ వేయలేదు. ఎటువంటి విచారణ కూడా జరపకుండా గుట్టు చప్పుడు కాకుండా ఏడాది కాలం నడిపారు. ఇప్పుడు కాంట్రాక్టరు మేయర్ గారిని ప్రసన్నం చేసుకున్నాడంట ఇటీవల. ఆగమేఘాల మీద ఇప్పుడు మరలా తిరిగి గుర్రాల పార్క్ని టెండర్లు పెట్టడం కోసం ఆదేశాలు మేయర్ గారు ఇచ్చినట్లు మాకు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ రెడీ చేశారు, కౌన్సిల్ ఆమోదం లేదు. అదే గతంలో ముందస్తు మేయర్ గారు అనుమతిచ్చారు, పాత మేయర్. ఇప్పుడు ఈ మేయర్ కూడా ముందస్తుగా అనుమతిస్తారా అని నేను అడుగుతూ ఉన్నాను. అంటే దొడ్డిదారిన కమిషన్లకు కక్కుర్తిపడి ముడసర్లో ఉండేటటువంటి 4 ఎకరాల భూమిలో గుర్రాల పార్క్ అనేటువంటి పేరుతోటి ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చి చీకటి ప్రాజెక్టుని అక్రమంగా డబ్బులు కొట్టేయటానికే ఈ చర్యలు అనేటువంటి చేపట్టారు. అందువల్ల నగర మేయర్గా పేలా శ్రీనివాసరావు గారు visakha నగర ప్రజానీకానికి సమాధానం చెప్పాలి. ఎందుకు మీరు టేకప్ చేశారు? 3 కోట్లు వసూలు చేయకుండా మీకు కాంట్రాక్టర్కి మధ్య ఏమిటి ఒప్పందం జరిగిందనేటువంటిది ప్రజానీకం చెప్పాలి. మీ పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ గుర్రాల పార్కుని అక్రమాలను మీరు సమర్థిస్తున్నారా? సమర్థించకపోతే మరి మీరు ఎందుకు ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు రహస్యంగా? వీటన్నిటికి కూడా నగర మేయర్గా మీరు సమాధానం చెప్పాలి. చెప్పకుండా ఈరోజు ప్రజల ఆస్తుల్ని లూటీ చేసేటటువంటి చర్యలు తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరించడం అనేటువంటి visakha ప్రజానీకం ఏ ఒక్కరు కూడా ఆమోదించి 200 కోట్ల రూపాయల ప్రాజెక్టు 10 ఏళ్ల పాటు ఆ గుర్రాల పార్క్ ఇస్తారు. వాడు ఎంత ఫీజు పెడుతున్నారు? 15-20 వేల నుంచి 20,000 వసూలు చేస్తారంట నెలకి. ఎవడి సొమ్మండి ఇది? జోదాలు పెడతాడంట అక్కడ, అలాగే గుర్రపు సారి పందాలు పెడతారంట. మరి ఇటువంటి వాటిని తీసుకొచ్చేసి ప్రజల గుప్పెట్లో పెట్టి ప్రజలు పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆ డబ్బునంతా కూడా పంచేసుకుంటూ ఖజానాన్ని ఖాళీ చేసేటటువంటి విధంగా తెలుగుదేశం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని విచారణ జరిపి తక్షణమే ఫ్లోర్ లీడర్ల సమావేశం కూడా జరపాలి, ఒక కమిటీ వేయాలి. ఆ ప్రాజెక్టుని పూర్తిగా రద్దు చేసి ఆ పార్క్ యొక్క స్థలం 4 ఎకరాలు ముడసర్లోకలోనే కలిపి పార్కుగా అభివృద్ధి చేయాలి, కంటిన్యూ చేయాలనేటువంటి నేను డిమాండ్ చేస్తున్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.